హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాము. మీరు చూస్తున్నారు Ramnaidu vlogs YouTube channel. నాకైతే ఇదివరకు చేసిన వీడియోస్ నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందులో కొంతమంది ఏంటంటే కొన్ని డౌట్స్ అడిగారు అనమాట. వాళ్ళు మెసేజ్ రూపంలో మనకి కొన్ని సలహాలు సూచనలు అడిగారు. దాని గురించి అయితే ఈరోజు ఈ వీడియో ప్రత్యేకంగా అయితే మీకు చేయడం అయితే జరుగుతుంది. అందులో ప్రధానంగా వచ్చినటువంటి ఒక మెసేజ్ అయితే ఉంది. అదేంటంటే, అన్న మేము కూడా శ్రీగంధం ఏదైతే ఉందో చా సాగు చేస్తూ ఉన్నాము, అందులో మాకు కొన్ని చెట్లు అయితే బెరడు బారిపోతున్నాయి. ఏవైతే చెట్లు ఉన్నాయో ఆ చెట్ల మధ్య పగుల్లా వస్తున్నాయి. వాటికి మీరు ఏవైనా సజెషన్స్ చెప్పండి, ఎందుకు అట్లా జరుగుతుంది అనే దాని గురించి అయితే ఎక్కువగా అయితే మనకి మెసేజ్ అయితే చేశారు. సో దాని గురించి అయితే ఈరోజు అయితే ప్రత్యేకంగా అయితే ఈ వీడియోని అయితే మనం అయితే చేస్తున్నాము. సో దీనికంటే ముందు మన ఛానల్ని ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే ఒక లైక్ అయితే చేసేసేయండి. చూడండి, ఇది మనకి నాలుగు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి శ్రీగంధం చెట్టు. కింద నుంచి చూసారు కదా పై వరకు కూడాను. ఇదైతే ఆల్మోస్ట్ మనకి ఒక twelve to fifteen feet height అయితే ఉంది. అట్లాగే దీని తాలూకా కాండం చూసారు కదా, చాలా దృఢంగా ఉందన్నమాట. సో నేనేం చెప్తున్నానంటే ఈ బెరడు సమస్య అనేది అన్ని రకాల తోటల్లో అయితే రాదు. జనరల్గా అయితే మనం నాటుకునేటప్పుడు పీహెచ్ వాల్యూ ఏదైతే ఉంటుంది కదా, పీహెచ్ వాల్యూ ఏదైతే ఉంటుందో అది సెవెన్ కంటే ఎక్కువ ఉన్నా లేదంటే సెవెన్ కంటే తక్కువ ఉన్నా అటువంటి ల్యాండ్ నేలలు ఏవైతే ఉంటాయో వాటిలో అయితే మనం ఖచ్చితంగా సాయిల్ టెస్ట్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఈ శ్రీగంధం అనేది అన్ని రకాల భూములకైతే అనుకూలంగా అయితే లేదు. కాబట్టి ఏంటంటే మనం ఏదైతే మొక్క వేసుకున్నాం అనుకుంటున్నామో ఆ ప్రాంతం నుండి మట్టిని సేకరించుకొని మనకి దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో సాయిల్ టెస్ట్ ఉంటుంది కదా, సాయిల్ టెస్ట్ చేయించుకొని అప్పుడు మాత్రమే మొక్క నాటుకోవాలి. సో అది కూడా ఈ బెరడు సమస్యకి రీజన్ అయ్యి ఉంటుంది. ఇది కూడా సేమ్ ఫోర్ ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి శ్రీగంధం మొక్కే. మీకు మొదట్లో చూపించాను కదా, ఆ మొక్కతో పాటు ఈ మొక్క కూడా అయితే మనము వేయడం అయితే జరిగింది. చూడండి, ఈ మొక్క అంతా మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఈ ఏవైతే బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో బ్రాంచెస్ అన్నీ కూడా చాలా పచ్చగా ఉంటాయి, చాలా గ్రీన్గా ఉంటాయి అన్నమాట. అట్లాగే ఎక్కువ వస్తున్నటువంటి ఈ సబ్ బ్రాంచెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇది నేను లాస్ట్ ఇయర్ అక్టోబరు నవంబర్ టైంలో ప్రూనింగ్ చేశాను అనమాట. ప్రూనింగ్ ఎట్లా చేశాను చూడండి, ఈ మొక్క తాలూకు హైట్ అయితే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఫీట్ ఉంటుంది. కానీ నేను చెప్పాను కదా ఇదివరకు వీడియోలో చెప్పినట్టు అప్ టు థర్టీ పర్సెంట్ వరకు మాత్రమే నేను ప్రూనింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఆ లాస్ట్ ఇయర్ ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ కూడా చాలా జంటలు అయితే విపరీతంగా చూడండి ఇవన్నీ కూడా వచ్చాయి. ఎప్పుడైనా సరే మనం మొక్కలు పెంచేటప్పుడు ఈ శ్రీగంధం దీంట్లో మాత్రం ఖచ్చితంగా ప్రూనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అయి ఉండాలి. కొంతమంది ప్రూనింగ్ చెప్పేటప్పుడు ఏంటంటే మనకి మొక్కలు బాగా హైట్ పెరుగుతాయని చెప్పేసి ప్రూనింగ్ చేయమంటూ ఉంటారు. నా ప్రాక్టికల్ ద్వారా నేనైతే ఏదైతే నేర్చుకున్నానంటే ప్రూనింగ్ అనేది ఖచ్చితంగా బిలో థర్టీ పర్సెంట్ వరకు మాత్రమే ప్రూనింగ్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఈ బ్రాంచెస్ అనేది ఎక్కువగా రావడం వల్ల మనకి మొక్క అనేది బాగా పెరుగుతూ ఉంటుంది. అట్లాగనే మీ బెరడు సమస్య లాంటి ఇటువంటి ఏమి కూడా ఉండవు. బెరడు సమస్య కూడా ఇంకొక దాని ద్వారా వస్తుంది. ఏంటంటే మనం ప్రూనింగ్ అనేది ఎక్కువ చేసేటప్పుడు ఏంటంటే దానికి సరైన పోషకాలు రాకపోవడం వల్ల కూడా మొక్క అనేది ఈ బెరడు ఏదైతే ఉంటుందో ఇట్లా కాకుండా అక్కడక్కడ మీకు బ్రాంచెస్ విరిగిపోయినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ప్రధానంగా ఈ వీడియోలో అయితే మనం బెరడు సమస్య గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ ప్రూనింగ్ గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది అనమాట. చూడండి, నేను ఏ ప్రూనింగ్ చేసినా సరే మనకి మ్యాక్సిమము ఏదైతే సబ్ బ్రాంచ్ అయితే ఉంటుందో ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఏంటంటే మనం కొంతమంది ఏం చేస్తారంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్రిమ్ చేస్తారనమాట. అంటే మొక్క ఏదైతే ఉంటుందో ఆ కాండం కాండానికి ఆనుకొని మరి అది ట్రిమ్ చేస్తారనమాట. అట్లా ట్రిమ్ చేసినప్పుడు ఏంటంటే కొన్ని సందర్భాల్లో దీనికి ఉన్నటువంటి ఏవైనా అనవసరమైనటువంటి ఈ పురుగు కానీ లేదంటే దోమ కానీ అటాక్ అయినప్పుడు లోపల అనేది ఈ బెరడు సమస్య అనేది వస్తుంది. ఇది ఎక్కువగా ఏంటంటే మనకి వర్షాకాలంలో మాత్రమే ఇది ఎఫెక్ట్ అవుతుంది అనమాట. ఆ టైంలో మాత్రం మన మొక్కలను అయితే చాలా కేర్ఫుల్గా అయితే చూసుకోవాలి. చాలా కేర్ఫుల్గా చూసుకోవడం అంటే ఇంకా ఏదో ప్ర ప్రత్యేకంగా శ్రద్ధ చేయడం అని నేను చెప్పట్లేదు. మనం ఏంటంటే ఏదైతే మొక్క అవుతుందో ప్రతి మొక్కను కూడా మనం ఒక్కసారి అబ్జర్వేషన్ క్లియర్గా చేసుకోవాలన్నమాట. క్లియర్గా చేసేటప్పుడు ఏంటంటే ఆ మొక్కల్లో మనం ఏదైతే ప్రూనింగ్ చేస్తామో వాటి వాటికి ఏమైనా ఇన్సెక్ట్స్ ఏమైనా ఇన్ఫెక్ట్ అవుతుందా, లేదంటే బ్యాక్టీరియా ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా, ఇటువన్నిటి కూడా మనం క్లియర్గా అబ్జర్వ్ చేసుకున్నట్టయితే దానికి సంబంధించిన మనం ఏవైతే యాజమాన్యం చేయాలో అటువంటి యాజమాన్యం ఏదైనా చేసినప్పుడు ఈ బెరడు సమస్య అనేది ఉండదు. చూడండి, మీకు ఆ గట్టు అంతా కనిపిస్తూ ఉన్నాయి కదా, ఆ గట్టు మీద కనిపించే అన్నీ కూడా నేను నాలుగు సంవత్సరాల కిందట వేసినటువంటి మొక్కలు అనమాట. అలాగే ఇగోండి నా ఎదురుగున్నటువంటి ఈ మొక్క కానీ పక్కన ఉన్నటువంటి ఈ మొక్క కానీ ఇవి కూడా సేమ్ అదే ఫోర్ ఇయర్స్లో వేసినటువంటి మొక్కలు అనమాట. కానీ మీకు ఒక వ్యత్యాసం అయితే కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మొక్కలు ఏంటి అంత హైట్ పెరుగుతున్నాయి, చాలా గ్రీన్స్గా ఉంటున్నాయి అనేది. దాని పక్కన ఉన్నటువంటి సేమ్ ఫోర్ ఇయర్స్లో వేసినటువంటి మొక్క ఇది మాత్రం గ్రోత్ ఏం లేదు. సో మీరు చాలామంది అడుగుతున్నారని చెప్పింది సార్, బెరడు సమస్య ఉందని చెప్తున్నాం కదా. చూడండి, ఈ ఏవైతే ఉంటాయో ఈ జంటలు సంపూర్ణ పోషణ లేనేటప్పుడు ఈ మొక్క అనేది బాగా పెరగదు. వాటన్నిటికీ కూడా సంపూర్ణమైనటువంటి అన్ని రకాల ఏవైతే ఉంటున్నాయో విటమిన్స్, అంటే మొక్కకి బాగా వృద్ధి చెందడానికి కావలసినటువంటి పోషకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందుతున్నాయి. ఈ మొక్కకి ఆ పోషకాలు అనేది సరిగా అందకపోవడం వల్ల ఈ మొక్క అనేది ఇలా ఉండిపోతుంది. ఇంకోటి రెండో రీజన్ కూడా ఉందండి. ఏంటంటే మన హోస్ట్ ప్లాంట్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం కదా, ఈ హోస్ట్ ప్లాంట్ అనేది మీరు అబ్జర్వ్ చేయండి, కిందని ఎక్కడా మీకు లేదు. అంటే నేను టూ త్రీ టైమ్స్ నేను హోస్ట్ ప్లాంట్ వేసినప్పటికీ కూడా కొన్ని రకాల కారణాల వల్ల ఆ హోస్ట్ ప్లాంట్ అనేది సరిగా బతకపోవడం వల్ల ఈ మొక్క అనేది గ్రోత్ అనేది ఎక్కువగా లేదు. కానీ ఆ మొక్కలన్నీ కూడా నేను గట్టు వెంబడి వేయడం వల్ల వాటికి అనుకోకుండానే గట్టులో పెరిగినటువంటి రకరకాల మొక్కలు, అది టేక్వుడ్ అవ్వచ్చు, లేదంటే ఇంకా వేరే రకాల మొక్కలు అంటే లైక్ వెదురు అవ్వచ్చు, లేదనుకుంటే వేప అవ్వచ్చు, లేదనుకుంటే ఇంకా రకాలనేటువంటి మొక్కలు అయితే ఆ గట్టుల చుట్టూ పెరుగుతూ ఉన్నాయి. చింత మొక్కలు కూడా ఉన్నాయి. వాటన్నిటికీ సహజ సిద్ధంగా కిందని హోస్ట్ అనేది సెట్ అయిపోవడం వల్ల ఆ మొక్కలు అయితే అంత బాగా పెరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి కూడా నేను ఏంటంటే గాలి వెలుతురు బాగా తగిలేటట్టుగా డైరెక్షన్ అనేది ఆ మొక్కలకి ఉంది. సో అందువల్ల ఏంటంటే అవి చాలా బాగా పెరుగుతున్నాయి, ఇవి అనేది పెరగట్లేదు. అట్లాగే దీనికి ఈ మొక్కలు చూడండి చిట్పట్లు ఆడేటట్టుగా ఇదిగోండి ఇవన్నీ కూడా వాడిపోతున్నాయి అనమాట. అంటే ఈ మొక్క అనేది అన్ని రకాల పోషకాలు అందట్లేదు. చిన్న చిన్నగా బెరడులాగా ఇదైతే నెక్స్ట్ అనేది బెరడు సమస్యతో కూడా ఇది మేబీ ఎఫెక్ట్ అయితే అవ్వచ్చు. ప్రజెంట్ అయితే అవ్వలేదు, మేబీ ఫ్యూచర్లో అయితే ఎఫెక్ట్ అవ్వచ్చు. ఫైనల్గా నేను ఈ బెరడు సమస్యకి గల కారణాలు ఏం చెప్పాలనుకుంటున్నానంటే ప్రధానంగా అయితే ఒక ఐదు కారణాలు ఉన్నాయండి. మొదటిది, మనం సాయిల్ ఏదైతే ఉంటుందో సాయిల్ టెస్టింగ్ అనేది చేసుకోకుండా మనం మొక్క వేసేటప్పుడు దానికి సంబంధించిన సాయిల్ సూట్ అవుతుందా లేనిది ఖచ్చితంగా తెలుసుకోకపోవడం వల్ల కూడా ప్రధానంగా బెరడు సమస్యకి కారణమవుతుంది. రెండోది ఏంటంటే సరైన పోషక విలువలు ఏవైతే ఉంటున్నాయో ఆ పోషక విలువలు మొక్కకి జాగ్రత్తగా అందించకపోవడం కూడా బెరడు సమస్యకి కారణమై ఉంటుంది. అట్లాగే మూడోది ఏంటంటే మనం హోస్ట్ ప్లాంట్ ఏదైతే ఉంటుందో ఆ హోస్ట్ ప్లాంట్ అనేది సరైన టైంకి కానీ దానికి హోస్ట్ సెట్ అవ్వకపోయినా సరే పెరిగే క్రమంలో అంటే ఇనీషియల్గా త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కాకుండా ఫోర్ ఇయర్స్ దాటిన తర్వాత లేదంటే ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత మొక్క బాగా పెరుగుతుంది కాబట్టి ఆ టైంలో మనకి ఏదైతే ఉంటుందో పోషక విలువలు అందకపోవడం కానీ లేదంటే హోస్ట్ అనేది సరిగ్గా ఆ టైంకి సెట్ అవ్వకపోయినప్పుడు కూడా ఈ బెరడు సమస్య ఏదైతే ఉంటుందో ఎఫెక్ట్ అయితే అవుతుంది. అట్లాగే నాలుగవది వచ్చేసేసి మనకి వాటర్ మేనేజ్మెంట్ కూడా ఉంటుందండి. వాటర్ మేనేజ్మెంట్ అనేది మనం ఏంటైతే సంవత్సరంలో పన్నెండు నెలల్లో కూడా మనకి జూన్ నుంచి అప్ టు సెప్టెంబర్ అక్టోబర్ వరకు పెద్దగా వాటర్ గురించి అయితే ఇబ్బంది ఉండదు. ఎందుకంటే కాస్త కోస్త మంచు కురవడం కానీ లేదంటే అడపాదడపా వర్షాలు పడడం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ ఫిబ్రవరి నుంచి ఈ నాలుగు నెలలు ఏవైతే ఉంటాయో ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ నాలుగు నెలల్లో కూడా ఖచ్చితంగా వాటర్ ఏదైతే ఉంటుందో వాటర్ వాటికి చుట్టూతా కనీసం ఒక వన్ ఫీట్ డిస్టెన్స్లో పాదు తవ్వుకొని దాని చుట్టూ వాటర్ ఏదైతే మనం ఇవ్వగలుగుతామో అప్పుడు అనేది వాటర్ పుష్కలంగా ఉండేటప్పుడు మొక్క అనేది బాగా పెరుగుతుంది. అట్లాగే ఈ బెరడు సమస్యకి అనేది ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇకపోతే ఐదవది ప్రూనింగ్ కూడా ఇంపార్టెన్స్ అనేది ఉంటుందండి. చాలామంది ఈ ప్రూనింగ్ ఏదైతే ఉంటున్నదో ప్రూనింగ్ అనేది ఎక్కువ సమయంలో మొక్కకి హైట్ని బట్టి మనం ప్రూనింగ్ అనేది సెలక్షన్ చేసుకోవడంలో కూడా ఈ బెరడు సమస్య అనేది అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే at least below thirty percent వరకు ప్రూనింగ్ అనేది ఉంచుకుంటే మొక్కకు అనేది సబ్ బ్రాంచెస్ ఎక్కువగా వచ్చి దానికి మంచి పోషక విలువలు ఉంటాయి కాబట్టి మొక్క అనేది ఈ బెరడు సమస్య నుంచి రాకుండా మనం అయితే చేసుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేసండి. అట్లాగే మన రాష్ట్రంలో ఎవరైతే శ్రీగంధం సాగు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చేరేటట్టుగా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.